నమస్తే. హిందూ సమాజం ఒక ఫోటో కోసం ఎంతగా దిగజారుతుందో నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఒక ఫోటో కోసం పెద్ద మనుషులు హిందూ సమాజంలో వివిధ క్లబ్బుల పేరుతో, వివిధ కుల సంఘాల పేరుతో వీళ్ళు చేసే ఏదో పెద్ద గొప్ప సేవ చేస్తున్నట్టు సమాజానికి, చారణ కోడికి బారణ మసాలా అన్నట్టు. ఇక అది ముఖ్యంగా వినాయక చవితి వచ్చిందంటే చాలు, వీడు 365 రోజులు ప్రతిరోజు ప్రతి గంట పర్యావరణానికి హాని చేస్తూనే బతుకుతాడు. వీడు తిరిగే కారు, వీడు పడుకునే ఏసీ, వీడు చేసే ప్రతి పని, వీడు వీని ఇంట్లో చేసే ప్రతి ఫంక్షను, పెళ్ళి, అన్నిట్లలో పర్యావరణ విధ్వంసం ఉంటుంది. కానీ వినాయక చవితి రాగానే పర్యావరణ హితం, పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకులు, ఉచిత వినాయకులు. ఏందిరా నాయన మీకు ఈ దౌర్భాగ్యం? ఉచిత వినాయకుడు అండి. ఇక ఉచిత విద్యుత్, ఉచిత బస్సు, ఇక అన్ని, అసలు ఇక ఏమనంటే ఇక ఈ ఉచిత అనేది ఈయనే స్టార్ట్ అయిందా అనిపిస్తుంది ఇలా ప్రచారం చూస్తుంటే. హిందూ సమాజానికి చిన్న వినాయకుని కొనుక్కునే స్తోమత ఉన్నది. మా బాల్యంలో చిన్నప్పుడు ఈ సంవత్సరం బ్లూ రంగు వినాయకుడు, వచ్చే సంవత్సరం ఆరెంజ్ వినాయకుడు, ఏనుగున్న వినాయకుడు, ఆవుతో ఉన్న వినాయకుడు అని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైన వినాయకుడిని కొనుక్కునే అవకాశం ఉండేది. మీ దరిద్ర పనుల వల్ల ఈ జనరేషన్ పిల్లలకు ఆ అవకాశం లేకుండా చేస్తున్నారు మీరు. వాని చాయిస్ వినాయకుడు వాడు కొనుక్కోకుండా ఉచిత వినాయకుడు అని చెప్పి పుణ్యానికి వచ్చే వినాయకుడిని తీసుకొచ్చి ఇంట్లో పూజ చేపిస్తున్నారు. నిజంగా 100 రూపాయలు, 200 పెట్టి వినాయకుని బొమ్మ కొనుక్కునే స్థితి హిందూ సమాజంలో లేదా ఈరోజు? మీ ఫోటో కోసం ఎందుకురా నాయన హిందూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు? మీ యొక్క ఫోటో కోసం దరిద్ర ముఖాలు వేసుకొని ప్రతి సంవత్సరం అదే ఫోటోలు ఓన్ కోడ్ వాడినే శాలువా కప్పుకుంటా ఉంటారు. ఆడ చేసిన సేవా కార్యక్రమం 2000దే ఉంటుంది. ఆ 2000 రూపాయల సేవా కార్యక్రమానికి వీళ్ళు 50 మంది ఫోటోలు దిగుతారు. వీళ్ళు ఏదో ఆస్తులన్నీ కరిగించి సమాజానికి ఏదో గొప్ప కార్యం చేసినట్టు. ఇక సేవా కార్యక్రమాలు, చారణ కోడి బారణ మసాలా. మీరు అదే సేవా కార్యక్రమాలు ఒక దేవాలయం కమిటీ నుంచి చేయలేరా?
ఆ క్లబ్ పేరుతోటే చేయాలా? ఎన్ని దేవాలయాలు ఈరోజు యాక్టివ్గా ఉన్నాయి? మరి మీరెందుకు స్తోమత ఉండి మీరంతా ఆ దేవాలయాల జోలికి పోకుండా, అక్కడ ఏం చేయకుండా, ఆ దేవాలయం పేరు మీద ఏం కార్యక్రమాలు చేయకుండా ఈ క్లబ్ల పేరుతో ఈ డ్రామాలు ఎందుకు? మామూలుగా ఉండదు ఇక డ్రామాలు, ఫ్లెక్సీలు, శాల్వలు కప్పుకోవడాలు, దండలు వేసుకోవడాలు, మ్యారేజ్ యానివర్సరీలు, పుట్టినరోజులు. వీడు వీడి జీవితంలో చేసిన గొప్ప పని ఏముండదు. కప్పుకుంటా ఉంటారు ఒకరు శాల్వలు ఒకడు. ఇప్పటికైనా మారాలి. మీకు రేపటి రోజు ఈ క్లబ్లను ఇవన్నిటిని నడిపే సంతానం ఉన్నదా మీ దగ్గర అసలు? ఫస్ట్ ఇది మీతోటే అయిపోతే ఈ ఫోటోలన్నీ, మీ ఫోటోలు ఓడు చూస్తాడు రేపటి రోజు? ఆ కళాకారులను బతకనీయరి, ఆ చిరు వ్యాపారులను బతకనీయండి, ఆ చిన్న విగ్రహాలు తయారు చేసే వాళ్ళను, వాటిని అమ్ముకునే వాళ్ళను, కొనుక్కునే పిల్లల సంతోషాలు సంతోషాలుగా ఉండనీయండి. ఇప్పటికైనా మారి హిందూ సమాజం చిన్న వినాయకుని విగ్రహం కొనుక్కోవడానికి స్తోమత కలిగి ఉన్నది. మీ ఉచిత విగ్రహాలు, మీ పర్యావరణ హితాలు ఇవన్నీ వినాయక చవితికి మాత్రమే వినిపించకండి. హిందూ సమాజం కూడా ఎవడైనా పర్యావరణం అనంటే తరిమి తరిమి కొట్టండి. పర్యావరణ హితము 365 రోజులు ఉండాలి. మన ఇంట్లో పెళ్లి జరిగినప్పుడు కూడా ఉండాలి అది. ఈ పెళ్లి సందర్భంగా మనం పర్యావరణానికి ఎంత నష్టం చేస్తున్నాం అని కూడా మన ఇంట్లో లెక్కలు వేసుకోవాలి. వినాయక చవితి రాగానే ప్రతి ఒక్కడు పర్యావరణం గురించి మాట్లాడతాడు. మరి మిగతా పండుగలప్పుడు మాట్లాడు, వాళ్ళ పండుగలప్పుడు మాట్లాడు. ఒక పండుగకు కొన్ని వేల, లక్షల టన్నుల శరీర కళేబరాల వ్యర్థాలు బయటకు వస్తాయి. రక్తం ఏర్లై పారుతుంది మొరీలల్లా. అది పర్యావరణ హితమా? మరి ఆ రోజు ఎందుకురా మాట్లాడరు మీరు పర్యావరణం గురించి? పాపం వినాయకుడు రాగానే పర్యావరణం స్టార్ట్ చేస్తారు. హైకోర్టే చెప్పింది హుస్సేన్ సాగర్ కేసు విషయంలో, హుస్సేన్ సాగర్లో నిమజ్జనాల వల్ల ఎటువంటి పర్యావరణ హాని జరగట్లేదని హైకోర్టే ఒప్పుకున్నది. అప్పటిదప్పుడు శుభ్రం చేసేయచ్చు ఆ వ్యర్థాలు, అదే జరుగుతుంది. మరి మీరు గ్రామాల్లో ఏడ ఆ విగ్రహాలతోటి పర్యావరణానికి పెద్ద కీడు జరుగుతుంది? అంత హుస్సేన్ సాగర్లో ఏం జరుగుతలేదని తేలినప్పుడు గ్రామాలలో, పట్టణాల్లో ఆ విగ్రహాలతోటి, ఆ రంగు విగ్రహాలతోటి ఏం హాని జరుగుతుందని మీకు ఎవడు రిపోర్ట్ ఇచ్చాడు? ఏది లేదు, అంతా మీ డ్రామాలు. మీ డ్రామా బాజీ ఫోటోల కోసం ఇదో దుకాణం ముంగటేసుకుంటారు మీరు.
ఇప్పటికైనా ఈ వెధవ పనులు మాని నిజంగా హిందూ సమాజానికి ఏం అవసరం ఉన్నో అది మీతో చేతనైతే చేయండి, లేదంటే మూసుకొని ఇళ్ళలో కూర్చోండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.